అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న ఉద్యమానికి తాము అండగా ఉంటామని పలు రాజకీయ ప్రజా సంఘాల నాయకులు స్పష్టం చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న సమ్మెకు మద్దతుగా మంగళవారం జంగారెడ్డిగూడెం ఆర్టీఓ కార్యాలయం వద్ద పలు రాజకీయ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ సభ్యులు ఎస్ రామ్మోహన్ అధ్యక్షతన జరిగిన ఈ ధర్నాలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు పి శ్రీనివాస్, ఏఐయుసి నాయకులు కె బుచ్చిరాజు, సిపిఎం నాయకులు చల్లారి మాణిక్యాలరావు, జనసేన నాయకులు ఆకుల రాకేష్లు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే ప్రభుత్వం స్పందించకపోవడం సరికాదన్నారు. ప్రభుత్వంలో ఒక భాగమైన అంగన్వాడీల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు అంగన్వాడీలు సమ్మె కొనసాగిస్తారని, వారికి తామంతా అండగా ఉంటామని నాయకులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి సమ్మెను పరిష్కరించమని, వాళ్ళ డిమాండ్లను పరిష్కరించమని అన్ని రాజకీయ పార్టీల తరపున, ప్రజా సంఘాల తరపున వాళ్ళ ఆర్డీఓ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా చేస్తా ఉన్నాం. ఇవాళ అంగన్వాడీ కార్మికులు వాళ్ళు కోరుతున్నటువంటి డిమాండ్లు, గత ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలను, వాగ్దానాలనే ఇవాళ అమలు పరచమని అంటున్నారు తప్పితే కొత్తగా ఏవి కూడా వాళ్ళు కోరట్లేదు. వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించి వాళ్ళను సమ్మె విరమించే వరకు ఇవాళ రాజకీయ పార్టీలుగా, ప్రజా సంఘాలుగా మా సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేస్తున్నాం.
ఈ రోజు ఐక్య కారణ సమితి అన్ని పార్టీలు కలిసి జేఏసీగా ఏర్పడి ఈ రోజు జంగారెడ్డిగూడెం ఆర్డీ ఆఫీస్ ముందు మేము ధర్నా నిర్వహించామంటే ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోవాలి. ఎందుకంటే 1,08,000 పైసలుగా అంగన్వాడీ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. 40 లక్షల మంది తల్లిదండ్రులకు పోషకాలు అందిస్తున్నారు. వీళ్ళు అడిగే డిమాండ్లు న్యాయమైన సరుకులు నాణ్యంగా ఉండాలి, ఇచ్చేటువంటి సరుకులు నాణ్యంగా ఉండాలి, పిల్లలు కూడా శుభ్రంగా తింటారనే ఉద్దేశంతో న్యాయమైన కోరికలు అడుగుతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం కన్నా 1000 రూపాయలు అదనంగా ఇస్తామని వాగ్దానం చేసింది ముఖ్యమంత్రి గారు. ఆ మాటను మేము ఈ రోజున అఖిలపక్షంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు 8వ రోజుగా ఈ అంగన్వాడీ ధర్నా జరుగుతూ ఉంది. అలాగే ప్రతి కేంద్రంకి వెళ్ళి భయపెడుతున్నారు, ప్రజలు కూడా అడ్డం తిరుగుతున్నారు. దీన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకుని వారికి ఇస్తానన్నవన్నీ ఇస్తే బాగుంటుంది అనేసి, అలాగే ఈరోజు అన్ని పార్టీలు కలిపి మహాధర్నా జరుగుతుంది. దీనికి ప్రజలందరూ సానుభూతి తెలియజేయాలని, రాబోయే రోజుల్లో ఈ సమ్మె సక్సెస్ అయ్యేంత వరకు కూడా సహకరించాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ రోజు మన ముఖ్యమంత్రి ఏదైతే వాగ్దానం చేశాడో అవి అంగన్వాడీ హెల్పర్స్ కి అవి నెరవేర్చకుండా ఈ కార్యక్రమాలు చేయడం చాలా అన్యాయం. వీళ్ళ డిమాండ్స్ అన్ని కూడా నెరవేర్చాలని జనసేన పార్టీ జంగారెడ్డిగూడెం మండలం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన